బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా స్పెషల్ సందేశము, ఆత్మిక సైన్యము తయారీగా ఉండాలి. అంటే ఇప్పుడు భూమి మీద జరుగుతూ ఉన్నది అంతా కూడా సూక్ష్మ జగత్తులోని ప్లానింగ్ అనుసారంగా జరుగుతూ ఉంది. మనకు ఏదైతే కనిపిస్తూ ఉందో అది పూర్వమే నిర్ధారితమైనది అని అంటం విషయము అందరికీ జీర్ణం కాదు. బాపూజీ కూడా చెప్పారు చాలా వీడియోల్లో, సూక్ష్మ జగత్తే స్థూల జగత్తును నడిపిస్తూ ఉంది అని. ఏదైతే రియాక్షన్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నామో ఈ యొక్క భూమి మీద, అది లేటుగా మనకు వస్తుంది. ముందే సూక్ష్మ జగత్తులో మార్పులు, యాక్షను, ప్లానింగు ఉంటుంది. అదే అందుకని చాలా మన సూక్ష్మంగా దీన్ని సరి చేయటానికి ప్రయత్నం చేయాలి. స్థూల ప్రయత్నము ఏది ఉన్నా కూడా అది కొంతవరకే సాధ్యమవుతుంది. అందుకని మనం పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింప చేయటం అనేది ఎంతగా జరుగుతూ ఉంటుందో అంతగా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుత వర్తమాన సమయం ఇది చాలా అవసరము. శ్రీమతానుసారంగా నడవటము అవసరమే. బాపు ప్రతి ఒక్కరికి శ్రీమతంని ఫాలో చేయండి అని చెప్తారు. అన్నిటికంటే ఫస్ట్ శ్రీమతం ఏంటి అంటే బేహద్ జ్ఞానంలో దివ్య స్వరూపంలో ఉంటూ సాధ్యమైనంత వరకు జ్ఞానాన్ని వినటము, జ్ఞాన స్వరూపంగా కావటము. మనము ఉదాహరణగా ఒక కథ రూపంలో కూడా మనం తీసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసినదే ఈ కథ కూడా. రాముడు, సీత, లక్ష్మణుడు రామాయణంలో ముఖ్యమైన పాత్రధారులు. లక్ష్మణుడు ఎవరైతే ఉన్నారో మహాపురుషుడు. మహాపురుష అంటే మహాజ్ఞాని. ఆయన స్వయంగా చెప్పేవాడు, నేను శేషనాగు యొక్క అవతారము అని. స్వయంగా మరి ఆలోచించండి, ఆ మహాపురుషుల లోపల ఏవైతే వైబ్రేషన్లు ఉన్నాయో అవే వ్యాపింప చేస్తూ ఉంటారు కదా. పూర్తిగా వాయుమండలం మొత్తం కూడా అదే వ్యాపిస్తూ ఉంటుంది. వాయుమండలం అంటే కేవలం ఆకాశతత్వమే కాదు, ప్రతి ఒక్క తత్వంలోనూ పంచభూతాల్లో కూడా పూర్తిగా వ్యాపిస్తూ ఉంటుంది. పూర్తి శరీరంలోనూ వాయుమండలంలోనూ ప్రతి ఒక్క థాటు వెళ్ళిపోతూ ఉంటుంది. వైబ్రేషను అదే తయారవుతూ ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క తత్వంలో అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వము, పృథ్వీతత్వము, ఆకాశతత్వము, ఈ యొక్క రికార్డింగ్స్ అన్నీ కూడా దాని లోపల ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ వైబ్రేషన్స్ లోపల ఉంటూ భూమిని పరివర్తన చేయటానికి కూడా సంకల్పం చేయాలి. భూమి అంటే మట్టేం కాదు, దీని లోపల కూడా వైబ్రేషన్ ఉంది. నీళ్ళల్లోనూ వైబ్రేషన్ ఉంటుంది, వాయువులోనూ వైబ్రేషన్ ఉంటుంది, అగ్నిలోనూ వైబ్రేషన్ ఉంటుంది. దీంతో పాటు ఆకాశ తత్వంలో కూడా వైబ్రేషన్ ఉంటూ ఉంటాయి. ఇవే మాటి మాటికి మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువగా ప్రభావితం చేసేది వాయుతత్వము. ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడు మనము వాయువును పీల్చుకుంటూ ఉంటాం. అది మన సూక్ష్మ శరీరాన్ని లోపలికి వెళ్ళి విచలితం చేస్తుంది. అంటే వాయుతత్వంలో కణ కణంలో నెగిటివ్ ఉన్నప్పుడు మన లోపలికి వెళ్ళి మన సూక్ష్మ శరీరం అనగా మనోమయ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. మట్టి అయితే జడం అంటారు, అది కూడా చైతన్యమే. ఎందుకని అంటే చైతన్యమే లేకపోతే అది వృద్ధి లేదు కదా. మన శరీరంలో కూడా మట్టి తత్వం ఉంది, అది చైతన్యం కాబట్టే బాల్య యవ్వన వృద్ధాప్యం ఏజీ రూపము మొత్తము పెరుగుతూ ఉంది కదా. ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే ఏదైతే వైబ్రేషన్ ఉన్నదో అది ప్రతి చోట, ప్రతి శబ్దము, ప్రతి ఒక్క ఆలోచన ఊర్జాగా అయ్యి వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఇంకా స్టోర్ కూడా చేస్తూ ఉంటుంది కారణ శరీరంలో. మీ యొక్క సమయమును ఏదో ఒక వైబ్రేషను వస్తూనే ఉంటుంది. మీరు జ్ఞాని అయితే మీ లోపల ప్రేమ తత్వం ఎక్కువగా ఉంటే ఓరా కూడా చాలా గొప్పగా తయారవుతుంది. నిరంతరం ఆత్మ పరమాత్మ యొక్క అభ్యాసంలో మీ యొక్క చింతన అదే స్థితిలో ఉంటే మీ ఆరా కూడా బాగా పెరుగుతుంది, ఎప్పటికీ ఖరాబ్ కాదు. మీకు తెలుసు ఇది అవసరము అని. నేను ఇక్కడ ఏదైతే మరి చెప్తూ ఉన్నానో అది బాగా మీరు ఆలోచించండి.
స్వయం ఏదైతే మనం రియలైజేషన్ అవుతూ ఉన్నామో అదే పర్సనల్గా నోటి నుండి మాట్లాడుతూ ఉంటాము. స్వయంగా మీరు యాత్ర, ఆత్మిక ఆధ్యాత్మిక యాత్ర అయితే చేస్తూ ఉన్నారో అదే ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఏ యొక్క అడుగు అనుసారంగా నడుస్తూ ఉన్నామో దాన్ని మనం ఆలోచించుకోగలుగుతూ ఉంటాం. మీతో పాటు మీ సోదరి సోదరులు, మాతాపితలు, దేహ సంబంధీకులు అదే విధంగా నడుస్తూ ఉంటారు. బేహద్ ఆత్మలకు కూడా వీళ్ళది చాలా చిరకాలమైనటువంటి యాత్ర. ఎందుకు అంటే బేహద్ ఆత్మలు చాలా లక్ష్యం తీసుకొని ఈ జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. జ్ఞానం మంచిగా వింటూ ఉన్నారు. మనతో పాటు నడిచే వాళ్ళందరూ కూడా యాత్రలోనే ఉన్నారు. అయితే వేరు వేరు యాత్ర. ఎందుకంటే ఒక్కొక్క ఆత్మ కళలు పర్సంటేజీ వేరుగా ఉంటుంది. మనం ఏదైతే పురుషార్థం చేస్తూ ఉంటామో ఆ పురుషార్థము నేను చెప్పిన అనుసారంగా ఇదే నడుస్తూ ఉంటుంది. కలెక్టివ్ కాన్షియస్నెస్ తోటి, అంటే సామూహికంగా మనం ఏదైతే కాన్షియస్లో ఉంటామో, సంకల్పం చేస్తామో అది ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా ఉండాలి. మనము కలిసి వైబ్రేషన్స్ను వ్యాపింప చేయాలి. ఏదైతే పురుషార్థం నడుస్తూ ఉందో అది రియల్గా ఈ సమయంలో యథార్థంగా పనికొస్తుంది. మీరు ఏకాంతంలో కూర్చొని స్వచింతన, స్వయం పరివర్తన గురించి ఆలోచించండి. ఈ పరివర్తనలో నెమ్మది నెమ్మదిగా స్వయం వృద్ధి కూడా అవుతూ ఉంటారు. విశ్వ పరివర్తన కోసమే మీరు ఉన్నారు. ఇప్పుడు మీరు చింతన చెయ్యండి. ఎక్కువగా పరచింతన వద్దు. మీ యొక్క ఊర్జాని వేస్టుగా పోగొట్టుకోను వద్దు. మాయలో ఉంటూనే మాయాజీత్తుగా కమ్మని బాపూజీ చెప్పనే చెప్పారు. పూర్తిగా దీనికి అభ్యాసము కూడా ఉండాలి. ప్రజల యొక్క ప్రభావంలోకి వెళ్ళకండి. సాధ్యమైనంత వరకు మీ సర్కిల్ షార్ట్గా చేసుకోండి. అంటే ఊరికే వ్యాపకం పెట్టుకొని వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడటం, ఇవన్నీ కూడా ఫోన్లో కూడా ఇవన్నీ పరచింతన కిందే వస్తూ ఉంటుంది. పరస్పరం వార్తాలాపం చేయటము ఎంతవరకు?
ఎవరితో పాటు మీరు మాట్లాడుతూ ఉంటారో పవర్ మీకు వాళ్ళతోటి ఎక్స్చేంజ్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఆరా ఎనర్జీ మీ ఆరా ఎనర్జీ టై అవుతూ ఉంటుంది. ఒకవేళ అశుద్ధంగా ఎనర్జీ ఆరా ఉన్న వాళ్ళ యొక్క సంబంధ సంపర్కంలోకి వెళితే, ఆ ఆత్మ పవర్ఫుల్గా లేకపోతే వారి లోపల ఉన్నటువంటి నెగిటివ్ చింతనతోటి పూర్తిగా వైబ్రేట్ అవుతూ ఉంటుంది మీ వైపు. వాళ్ళ గురించి చింతన చేస్తూ ఆ దుఃఖంలోనే ఉంటూ ఉంటే పూర్తిగా బాధాకరంగా ఉంటుంది. ఏదైతే మీరు మరి చూస్తూ ఉన్నారో ఎనర్జీ సేవ్ చేసుకునేటువంటి ఆ యొక్క పథకంలో మీరు ఉండండి. ఏ విధంగా నేను అనుభవం చేసుకున్నానో మీకు చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే మీరు ఏ వస్తువు కొరకైనా సరే ప్రయత్నం చేశారో, ఎంత పెద్ద కార్యక్రమమైనా సరే అది మంచిగా ఆరాంగా చెయ్యాలి, బాగా చెయ్యాలి అంటే పాజిటివ్ ఆత్మల యొక్క సహయోగం ఎంతో అవసరం. మీరు మెంటలీగా రిలాక్సేషన్ అవుతూ పూర్తిగా పాజిటివ్గా ఉండటం కోసం ప్రయత్నం చేయండి. దీనితోటి మీరు ఎక్కడికైతే వెళ్తూ ఉన్నారో అక్కడ పూర్తిగా లక్ష్యంతో ఉండగలుగుతూ ఉంటారు. లక్ష్యం మంచి వైపుకు వెళ్తూ ఉండాలి. మిమ్మల్ని మీరు చక్కటి రెస్ట్ తీసుకునే విధంగా కూడా ఉండాలి. ఇప్పుడు మీకు సంకల్పము యొక్క యుద్ధము నడుస్తూ ఉందనుకోండి. బాహ్య యుద్ధము, స్థూల యుద్ధం గురించి నడుస్తుందా అనే విషయం, వాళ్ళు బాంబులు వేస్తే మనమే, మనమేస్తే వాళ్ళు వేయరా, ఇది కాదు చింతన చేయాల్సింది. జ్ఞాని ఆత్మలు సంకల్పాల యుద్ధం నడుస్తూ ఉంది. ఈ యుద్ధం కేవలం మీ లోపలే జరుగుతూ ఉండేది. కాబట్టి సదా మీరు ఆధ్యాత్మిక అలౌకికమైన వారియర్స్. ఈ యాత్రలో మీరు మీ లోపల సంకల్పాలతోటి యుద్ధం నడుస్తూ ఉందనుకోండి. మీ మనసు లోపల మీరు ఉండాలి. మీ పైన మీరు కంట్రోలింగ్ చేసుకుంటూ నియంత్రించుకుంటూ ఉండాలి. ఏదైతే మీ మనసు కోరుకుంటుందో, మనసు విరుద్ధంగా కోరుకుంటుందా చూసుకోండి. ఎందుకు అంటే జ్ఞానంలో ఏదైతే మనం చెప్తున్నామో, వింటూ ఉన్నామో, మనసుకు అతీతంగా కండి, బుద్ధికి అతీతంగా కండి అని. ఎందుకంటే మీరు మనసు కాదు, బుద్ధి కాదు, సంస్కారం కాదు అని మీకు తెలిసిపోయింది. మాటి మాటికి దాని గురించి ఆలోచించి బుద్ధి ఆ వైపుకు వెళ్ళనీయకుండా సంకల్పాల యుద్ధం ఆపేస్తూ ఉన్నట్లయితే స్వయం మీ యొక్క యుద్ధంలో మీరు విజయులుగా అవుతారు. కేవలం యుద్ధమే అనే కాదు, పరీక్ష కూడా. మీ లోపల పరిపూర్ణంగా మీరు లేకపోతే యుద్ధము అనేది జయించను లేరు. ఎక్కడో బాహ్య శత్రువులు కూర్చున్నారని కాదు, లోపల అంతర్శత్రువులు కూడా ఉన్నారు. ఏదైతే మీ మనసుకు విరుద్ధంగా, బుద్ధికి విరుద్ధంగా సంకల్పం నడుస్తూ ఉందో అదే విధర్మి సంకల్పాలు. విధర్మి అంటే ఆత్మధర్మానికి విపరీతంగా ఉండటం, విధర్మాన్ని వ్యాపింప చేయటం అంటే మీ ఆత్మ జ్ఞానం ఏదైతే ఉందో అది వినకపోవటం, వినిపించకపోవటం, ఇది విరుద్ధమే కదా. ఆత్మస్వరూపాన్ని జ్ఞాపకం చేయకపోవటం ఇది విరుద్ధమే. ఇవన్నీ కూడా ఇలా చేస్తూ ఉంటే దేహాభిమానంలోకి లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మనము ఏదైతే అధ్యయనం చేస్తూ ఉన్నామో దాన్ని ప్రాక్టికల్గా స్థూలంగా కాకుండా సూక్ష్మంగా కూడా మీ లోపల ధారణ చేయాలి. ఏదైతే బాహ్య ఆత్మలు ఉన్నారో అందరూ కూడా భయపడే ఉన్నారు, ఏమని యుద్ధం వస్తుందేమో, ఏమవుతుందో ఏంటో అని. అవన్నీ కూడా ఆత్మను బలహీనంగానే చేస్తూ ఉంటాయి, దేహాభిమానంలోకి తెస్తూ ఉంటాయి. ఎవరైతే దేహాభిమానంలో ఉంటారో వాళ్ళు దుఃఖము, బాధగా ఉంటారు, భయాందోళనలో జీవిస్తూ ఉంటారు. ఎవరైతే ఆత్మలో రమిస్తూ ఉంటారో వాళ్ళు ఆత్మస్వరూపంలో ఉంటారు, భయంతో ముక్తి పొందుతారు. ఇప్పుడు ఏ ఆత్మలైతే మీ దగ్గర ఉన్నారో మీ లోపల మీరు తయారీగా లేకపోతే, ఉండకపోతే బాహ్య ఆత్మలు మీకు పూర్తిగా కష్టమే కలిగిస్తూ ఉంటారు. అందుకని మీ మనసును విచలితం చేసేస్తూ ఉంటారు. ఇలాంటి సమయం ఇక ముందు కూడా రావచ్చు. ఏదైతే జ్ఞానము ఉన్నదో అది నిరంతరం అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇప్పుడు జ్ఞాన సమయం, జ్ఞానాన్ని జ్ఞాపం చేయటం. ఎందుకు జ్ఞాపం చెయ్యాలి అంటే మీ ఆరా లోపల పాజిటివ్ ఉంటే అది మిమ్మల్ని శుద్ధిగా ఉన్నతంగా చేస్తూ ఉంటుంది.
ఈ యొక్క విషయాలు మనం అర్థం చేసుకోవాలి. సమయము డేంజరస్గా రాబోతూ ఉంది అని బాపూజీ ముందే ఇషారా ఇచ్చారు. వాణిలో కూడా చెప్పారు, వీడియోలో కూడా చెప్తూ ఉన్నారు. 25, 26, 27 ఏమవుతుంది అని, రాబోయేటువంటి సమయం ఎలా ఉంటుంది అని బాపూజీ చెప్పారు. 1 కోటి వరకు కూడా చేరుకుంటారు బాపూజీ పిల్లలు అని. మరి ఇప్పుడు మనకు అన్నీ దాని కొరకు పూర్తిగా పురుషార్థము చేయాలి. బాపూజీ భారత్ ఎలా రక్షించబడుతుంది, ఎవరు రక్షిస్తారు అని కూడా చెప్పారు. ఈ వీడియోలు రోజు మీరు వినండి, మీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, బీకే వాళ్ళకి అందరికీ కూడా తెలుస్తుంది. ఈ సమయము అందరినీ ఆత్మల్ని జాగృతి చేసేటువంటి సమయం. ఎందుకు అంటే రాబోయేటువంటి సమయంలో జ్ఞానం వినేంత ఫెసిలిటీ కూడా ఉండదేమో. శాటిలైట్లు పనిచేయకపోవచ్చు, మరి సెల్ ఫోన్లు పనిచేయకపోవచ్చు. అప్పుడు ఎలా ఉంటుంది? జ్ఞానం వినగలుగుతారా? ఒక గల్లీలో నుంచి ఇంకో గల్లీలోకి, ఒక సందులో నుంచి ఇంకో సందులోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. అది స్థూలంగా కరోనాలోనే చూసాము. యుద్ధ సమయంలో ఇంకెలా ఉంటుంది? అప్పుడు మీ యొక్క వైబ్రేషన్స్ వాళ్ళకి చేరాలి. అందుకని మీ వైబ్రేషన్స్ శుద్ధిగా ఉంచుకోండి. ఈ యొక్క పద్ధతి ఇదే, జ్ఞానమే. జ్ఞాని కూడా కదిలిపోయారు, విచలితమయ్యారు అంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన విషయం. బేహద్దు సూక్ష్మ ప్రశ్న, దానికి సమాధానము కూడా తేలికే. జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళటమే. ఎంతవరకైతే దేహము, మనసు, సంస్కారాలు పూర్తిగా క్షయం కావు అంతవరకు జ్ఞాని కూడా స్థూలము లేక సూక్ష్మ వాయుమండలం యొక్క ప్రభావం వాళ్ళను కూడా కదిలిస్తూ ఉంటుంది. దేహ అభ్యాసము ఉందనుకోండి, ఇక అదే స్మృతులు వస్తూ ఉంటాయి. మహాజ్ఞాని అయినప్పటికీ కూడా, బేహద్దు పరమ జ్ఞాని అయినా కూడా సంస్కారాలకు వశమైపోతూ ఉంటారు.
అంటే కొందరికి అనుమానం యొక్క సంస్కారం ఉందనుకోండి, ప్రతి ఒక్కళ్ళను వంకర దృష్టితోటి చూడటము, అనుమానించటమే జరిగిపోతూ ఉంటుంది. ఈ యొక్క సంస్కారము మేము మార్చుకోవాలి. మీరు దేహంలో ఉంటే ఈ సంస్కారం ఉంటుంది, ఆత్మలో ఉంటే అందరినీ సాక్షి భావంలో చూసేటువంటి సంస్కారం వస్తూ ఉంటుంది. మనసులో ఉండటం కాదు, చిత్తంలో ఉన్న వృత్తులే బయటకు వస్తూ ఉంటూ ఉంటాయి. పక్కాగా ఇప్పటి వరకు జ్ఞాని కూడా స్థూల సూక్ష్మ వాయుమండలం యొక్క ప్రభావంలోకి వచ్చేస్తూ ఉన్నారు. స్థూల వాయుమండలం మనల్ని, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి దాన్ని కూడా మన మీద అటాక్ చేస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారో, డీప్గా చూస్తూ ఉంటారో, ప్రత్యక్ష వాయుమండలంను చూస్తూ ఉంటారో అర్థమైపోతూ ఉంటుంది. ఏదైతే ప్రపంచంలో గందగి అంటే మురికి ఉన్నదో, నెగిటివ్ ఉన్నదో అదంతా వాయుమండలంలో కనపడుతూనే ఉంటుంది. మనిషిలో ఉన్న, మనసులో ఉన్న మురికంతా కూడా వాయుమండలంలోకి వదులుతూ ఉన్నారు వాళ్ళ సంకల్పాల ద్వారా. అప్పుడు వాళ్ళ మాటల ద్వారా బయటకు వస్తూనే ఉంటూ ఉంటాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఈ కళ్ళతోటి కనిపిస్తూ ఉంది కదా మీకు కూడా. మీ యొక్క ఊర్జ యొక్క లెవెల్ని మీరు అనుభవం చేసుకోండి. ఇక మీ ఒక డిసిషన్ తీసుకోండి. ఇక్కడ మురికి ఉన్నది, ఇక్కడ మంచి వైబ్రేషన్ అనేది లేనే లేదు, ఎలాగా అనే ఆలోచన మిమ్మల్ని తెలుసుకునే విధంగా చేస్తూ ఉంటుంది. మీ యొక్క ఊర్జా లెవెలు మీరు అనుభవం చేసుకోండి, డిసిషన్ చేసుకోండి, అంటే నిర్ణయించుకోండి. సూక్ష్మ వైబ్రేషను రెండూ కూడా మీ మీద ప్రభావం అనేది చూపించకుండా మీరు ఆరాన్ని సీల్ చేసుకోవాలి. ఎలా అర్థమవుతుంది అంటే దేహము మరి ప్రకృతి సంపర్కం ఎవరైతే మరి ఉంటూ ఉంటారో, జ్ఞాని అయినా సరే భలే ఆత్మ అనుభవము చేసుకున్నట్లయితే శరీరము, ఇంద్రియాలు, మనసు ఇవన్నీ కూడా మార్చుకుంటూ ఉండాల్సిందే. ప్రాణాయామం ఇది ఉన్నది చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, మనసు అంటే ప్రాణమయ కోశం. ఈ పంచతత్వాలతోటి తయారైన ఈ దేహంలో వీటికి కూడా అస్తిత్వం అసలు లేనే లేదు చూసినట్లయితే జ్ఞానపరంగా. కానీ ఏం చేస్తూ ఉంటుందో ఒక్కోసారి వాయుతత్వం ద్వారా ఏదైతే సూక్ష్మ శరీరంలోకి గాలి ద్వారా లోపలికి వెళ్ళిపోతూ ఉందో తప్పకుండా ప్రాణమయ కోశము మనసు ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకనే మేము ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చాము. కొన్ని విషయాలు మీకు కూడా షేర్ చేయాలి. అలర్ట్గా ఉండాలి. ఆత్మిక ఆధ్యాత్మిక యోధ వారియర్స్ కాబట్టి మిమ్మల్ని మీరు ప్రయత్నం వీటన్నిటి నుండి బయటపడటానికి ప్రయత్నం చేయండి. బాపూజీ కూడా అన్నారు, సంతోషాన్ని పంచండి, ఖుషీ జైసా కూరాక్ నై హై. ఆనందంలో ఉండండి, ఉండటానికి ప్రయత్నం చేయండి, పరమ శాంతిలో ఉండండి, ఆనందంలో ఉండండి. ఏమి అర్థముంది? ఆనందము మన యొక్క అస్తిత్వము. అస్తిత్వం యొక్క ఆనందం తీసుకోండి. మనము సత్ చిత్ ఆనంద స్వరూపలము. ఈ స్వరూపంలో ఆనందం తీసుకోండి. తమ అస్తిత్వం యొక్క ఆనందాన్ని తీసుకోండి. దుఃఖం ఏదైతే ఉన్నదో అది తొలగించుకోండి. దేనిలో దుఃఖం ఉన్నదో అక్కడికి దాన్ని ముట్టుకోవద్దు, వెళ్ళను వద్దు. మీరు ఈ యొక్క శరీరాన్ని స్మృతుల్ని తొలగించుకోవటానికే జ్ఞానంలో ఉన్నారు. పక్కాగా ఈ విషయాన్ని దృఢంగా ధారణ చేయండి. ఇది ఎలా తొలగిపోతుంది? తెలియకపోయినా సరే జ్ఞానం వింటూ ఉండండి. ఈ శరీరం మీద ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి, ఆత్మ మీద ప్రభావం చూపించవు. అందుకని ఈ శరీరం తొలగిపోతే ఆత్మ జ్ఞానము అనేది ఉండిపోతూ ఉంది. నేను మాటి మాటికి ఇదే చెప్తూ ఉన్నాను. మీరు మెడిటేషన్ ఏదైతే మరి చేస్తూ ఉన్నారో, మనమందరం కలిసి సామూహికంగా చేస్తూ ఉన్నాము, అదే అంతిమంలో ఉపయోగపడుతూ ఉంది. దాని యొక్క లోతుల్లోకి వెళ్ళాలి. పూర్తిగా ముఖ్యమైన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ధారణ చేయాలి. ఈ పృథ్వీ మీద, పృథ్వీతో పాటు తమ యొక్క ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాలి. పృథ్వీ తత్వంతో పాటు మీరు పూర్తిగా ఊర్జాని కాపాడుకోవాలి. అంటే పరం లైట్లోకి మార్చుకోవాలి భూమిని, తత్వాల్ని, ఆత్మను, శరీరాన్ని. కానీ మానవుల యొక్క బుద్ధి జడ బుద్ధిగా అయిపోయింది, దేహ బుద్ధిగా అయిపోయింది. కోరికలు వాసనలే నిండిపోయినాయి ఉన్నాయి. దానిలో పృథ్వీ ఏదైతే భారీ పనిగా ఉన్నదో, పృథ్వీ తత్వము అనేది సమాప్తం చేసుకుంటే దేహాభిమానం అనేది పోతుంది అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీలో ఉన్నటువంటి భారాన్ని తొలగించుకోవాలి. భూమి పృథ్వీ తత్వము అంటే భారమైనటువంటి తత్వము. ఇది ఎలా తొలగించుకోవాలో నెక్స్ట్ ఆడియోలో సాక్షి బేన్ ద్వారా మనము విందాము. ఒక్కొక్క తత్వాన్ని డిలీట్ చేసుకుంటూ దేహ బుద్ధి నుండి మనసు తొలగించటం అనేది, ఆత్మబుద్ధిలోకి వెళ్ళటం అనేది నేర్చుకుందాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్లు పొందండి. అప్పుడే మీకు జ్ఞానము, యోగము, ధారణ అనేది తెలుస్తుంది.